God of masses Nandamuri నటసింహం Balakrishna latest movie Daaku Maharaja కోసం ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కర్లేదు. దర్శకుడు బాబీ కొల్లా దర్శకత్వంలో రూపొందుతున్న ఈ యొక్క చిత్రం ప్యూర్ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమైపోతూ ఉంది. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా నుంచి విడుదలైన పోస్టర్లు, టీజర్, ఫస్ట్ సింగిల్ సాంగ్ సినిమాపై ఉన్న అంచనాలను రెట్టింపు చేశాయనే చెప్పాలి. ఇక తాజాగా ఈ యొక్క సినిమాలోని సెకండ్ సింగిల్ సాంగ్కు సంబంధించిన అప్డేట్ను మేకర్స్ తాజాగా వెల్లడించడం జరిగింది. ఇక ఈ యొక్క సినిమాలోని రెండో పాట చిన్ని అనే మెలోడీ సాంగ్ను చిత్ర యూనిట్ అని తెలపడం జరిగింది. ఇక డిసెంబర్ ఇరవై మూడున అనగా ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషంలకు విడుదల చేయబోతున్నట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. దీనికి సంబంధించిన పోస్టర్ను కూడా విడుదల చేసింది చిత్ర బృందం. ఇక ఈ యొక్క పోస్టర్లో బాలకృష్ణ ఓ చిన్నారిని స్కూల్కు తీసుకున్న తీసుకెళ్తున్నట్లుగా చూపించడం జరిగింది. దీంతో ఈ యొక్క సినిమాలో ఎమోషనల్కు లోటు లేదని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు. ఇక ఈ యొక్క చిత్రంలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ విలన్గా నటిస్తూ ఉండగా అందాల భామలు ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి ఇతరులు ముఖ్య పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రానికి తమన్ సంగీతం అందిస్తూ ఉండగా నాగవంశీ సాయి సౌజన్య యొక్క చిత్రాన్ని నిర్మించడం జరుగుతూ ఉంది. ఇక ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషంలకు డాకు మహారాజా సినిమాలోని సెకండ్ సింగిల్ చిన్నిని విడుదల చేయబోతున్నారని అంతా అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఈ యొక్క సాంగ్ను చిత్రబృందం ఈరోజు సాయంత్రం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషంలకు విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటిస్తూ తెలపడం జరిగింది. అయితే సితారా ఎంటర్టైన్మెంట్స్ తమ ట్విట్టర్ ఖాతా ద్వారా ఈరోజు సాయంత్రం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషంలకు ఈ యొక్క సాంగ్ను విడుదల చేయబోతున్నట్టు అధికారికంగా ప్రకటించిందనే చెప్పాలి. అయితే ఈ యొక్క వార్త తెలియడంతో నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు ఒక్కసారిగా నిరాశకు గురయ్యారని చెప్పాలి. అయితే సాయంత్రం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషంలకు వస్తుందనుకున్న సాంగ్ను సాయంత్రం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషంలకు పోస్ట్ పోన్ చేసినట్లు తెలుస్తూ ఉంది. మరి యొక్క సాంగ్ రిలీజ్ అయ్యాక ఎలాంటి సెన్సేషన్ రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.